జగన్మోహన్ రెడ్డి గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే అయిన కదిరి మాజీ ఎమ్మెల్యే అయిన సిద్ధారెడ్డిపై సస్పెన్షన్ వేటు వేశారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఇందుకు కారణం ఏంటని చాలామంది ప్రశ్నించగా ఏం జరిగింది కదిరిలో అసలు ఓడిపోవడానికి వైఎస్ఆర్సీపీ అని కూడా చాలామంది పార్టీ నాయకులు కూడా అసలు బంపర్ మెజారిటీలతో గెలవాల్సిన కదిరి ఓడిపోవడానికి ఎందుకు కారణం అనేది కూడా విశ్లేషించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నేపథ్యంలో ఒక సంచలన విషయమే బయటపడినట్టు తెలుస్తుంది. కదిరి మాజీ ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారు జగన్ వైసీపీలో ఉండి కూడా టీడీపీకి సహకరించినట్లు తెలిసినట్టు ఉంది. దీంతో పార్టీ క్రమశిక్షణ కమిటీ సిద్ధారెడ్డిపై యాక్షన్ తీసుకుంది. ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి వ్యతిరేకంగా పనిచేశారని పార్టీ కార్యకర్తల నుంచి క్రమశిక్షణ కమిటీకి అనేక ఫిర్యాదులు అందాయి. వాటిపై సమగ్ర విచారణ జరిపిన అనంతరం పార్టీ క్రమశిక్షణ కమిటీ సిఫారసుల మేరకు పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. అతనికి సిద్ధారెడ్డిపై వేటు పడింది వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి. ఈయన ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఈయనకి టికెట్ ఇచ్చి గెలిపించుకుంటే 2019 నుంచి 19లో ఆయన అప్పుడు చూసాము చాలా వ్యతిరేకత వచ్చింది కదిరిలో. వాళ్ళ చాలా అక్కడ కదిరిలో అవినీతి చేశాడు, చాలా దోచుకున్నాడంటూ కూడా అక్కడ చాలామంది కదిరిలో ఆయన పైన చాలా వ్యతిరేకత రావడంతో జగన్మోహన్ రెడ్డి గారు వేరే అభ్యర్థికి 2024లో టికెట్ ఇవ్వడం కూడా చూసాము. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలో వేరే అతనికి టికెట్ ఇచ్చారనే నేపథ్యంలోనే మరి ఏంటో తెలియదు కానీ ఆయన సిద్ధారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి పైన కనీసం టికెట్ ఇచ్చి గెలిపించుకునే విశ్వాసం కూడా లేని వ్యక్తి సిద్ధారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీలో ఉంటూ కూడా వెన్నుపోటు పొడిచి టీడీపీకి సహకరించారు అని ఇప్పుడు క్రమశిక్షణ సమితికి వేల కొద్ది ఫిర్యాదులు రావడంతో పార్టీ అధిష్టానం సీరియస్గా అయ్యి అతనిపైన యాక్షన్ తీసుకొని పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది.